పెదవడ్లపూడిలో బీజేపీ ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ పాతూరి నాగభూషణం జన్మదిన వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. పెదవడ్లపూడి శివాలయం సెంటర్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర ప్రోటోకాల్ ఇన్ఛార్జ్ పాతూరి నాగభూషణం జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్తో కలిసి పాతూరి నాగభూషణం నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. కూటమి కార్యకర్తలు బాణాసంచా కాల్చి ఆనంద ఉత్సవాలు జరుపుకున్నారు. అనంతరం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ మాట్లాడారు. పాతూరి నాగభూషణం జన్మదినోత్సవ సంబరాలు ఇంత జనం మధ్య చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. వ్యవసాయం, గోసేవ, దైవసేవ అనే పరమార్థంగా భావించి వాటి కోసమే జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి మాకు పరిచయం అవడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. పదిహేను రోజుల పాటు రాయలసీమ నుంచి శ్రీకాకుళం వరకు చేయబోయే అటల్ మోడీజీ సుపరిపాలన యాత్రకు బస్సు అందజేసిన పాతూరికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పేదలకు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామినేని ఫౌండేషన్ చైర్మన్ రామినేని ధర్మ ప్రచారక్, మాజీ సర్పంచ్ పాతూరి సుధారాణి, గోమాత గోశాల కన్వీనర్ పాతూరి శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర నాయకులు రమేష్ నాయుడు, కూటమి నాయకులు అన్నే శరత్, చెల్లపల్లి కిరణ్, గడ్డిపాటి సాంబశివరావు, యువరాణి, వాసం శ్రీనివాసరావు, జవాది అమ్మయ్య చౌదరి, జి సాంబశివరావు, మురళి తదితరులు పాల్గొన్నారు. కాగా తొలుత భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం వద్ద అటల్ మోడీజీ సుపరిపాలన యాత్ర చేయబోయే బస్సుకు నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
అటల్ మోడీజీ సుపరిపాలన యాత్ర ఏదైతుందో ఆ యాత్ర చేయబోయే కార్వాన్ అనుకోవచ్చు. ఆ విధంగా ఈ కార్వాన్ని మనకి ఇచ్చిన నాగభూషణ్ గారికి ముందుగా ధన్యవాదాలు. ఈ కార్వాన్లో రేపు మొత్తం రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర అలాగే అమరావతిలో దీన్ని ముగిస్తుంది. పదిహేను రోజుల పాటు ఈ యొక్క యాత్ర సాగుతుంది. సుపరిపాలన, గుడ్ గవర్నెన్స్ అంటే ఏమిటి అనే దానికి నిలువుటద్దం అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతరత్న, అజాత శత్రువు, కవి, అలాగే ఒక విలేకరి. ఆ విధంగా అనేక రకాల పార్శ్వాలు ఒక వ్యక్తిలో ఉన్నాయి. అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి దేశాధి నేతగా ఏ విధంగా దేశాన్ని పరిపాలించాడు, సుభిక్షంగా దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాడు, అనేక రకాల వాటికి అంకురలు చేయటం జరిగింది. ముఖ్యంగా స్వర్ణ చతుర్భుజి అని చెప్పి గోల్డెన్ క్వాడ్రాంగిల్ నేషనల్ హైవేస్ వేయటం ద్వారా ఒక విప్లవం రావటం జరిగింది. దేశంలో శీఘ్రగతిన నేషనల్ హైవేస్ నిర్మాణం, మొత్తం దేశంలో ఉండే అన్ని ముఖ్య నగరాల్ని అనుసంధానం చేసే ఈ యొక్క ప్రాజెక్ట్ ద్వారా దేశ స్వరూపమే మారిపోయింది. దేశం ప్రగతి పదానికి వెళ్ళడానికి ఇది ముఖ్య కారణం. Roads are the building blocks for the nation అనే విషయం మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రూవ్ చేశారు. దాంతోపాటు గ్రామీణ సడక్ యోజన అని చెప్పి ప్రతి జాతీయ రహదారి నుంచి ప్రతి గ్రామాన్ని అనుసంధానం చేసి దేశవ్యాప్తంగా సుమారు లక్ష అరవై వేల గ్రామాలు ఆ విధంగా అనుసంధానం చేయటం, దాంతోపాటు ప్రతి రైతుకి కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వటం, అలాగే ఈరోజు మనందరి చేతిలో ఉండే ఒక టెలికాం విప్లవాన్ని తీసుకొచ్చి అతి చౌకగా ఉచితంగా ఇవాళ ఇన్కమింగ్ కాల్స్ వస్తున్నాయంటే, మనకి చేతిలో సెల్ ఫోన్ విప్లవం వచ్చిందంటే దానికి కారణం కూడా అటల్ బిహారీ వాజ్పేయి. పర్మిట్ కోటా రాజుని పూర్తిగా సమగ్రంగా తొలగించడం కారణంగా ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్, ఎవరు అడిగితే వాళ్ళకి ఆన్ డిమాండ్, ఎవరు అడిగితే వాళ్ళకి టెలిఫోన్ కనెక్షన్, ఆ విధంగా మొత్తం వ్యవస్థని ఏదైతే రేషన్ ఉందో ఆ రేషన్ పూర్తిగా మార్చడం జరిగింది. ఆ విధంగా దేశంలో ఒక పెద్ద ఎత్తున విప్లవం రావడం జరిగింది. టెలికాం విప్లవం IT రంగానికి చేరి ఇవాళ IT ప్రగతి పదాన ఉంటే ఉంది అంటే దానికి కారణం నరేంద్ర అటల్ బిహారీ వాజ్పేయి గారు. ప్రపంచంలో ఇవాళ IT నిపుణులు ఎక్కువ మంది మన దేశం నుంచి వస్తున్నారంటే దానికి కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి కారణం. ఆ విధంగా సుపరిపాలన ఏమిటో అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపించారు. దాంతోపాటు దేశాన్ని అణుశక్తి దేశంగా మార్చడంలో అణుబాంబు విస్ఫోటనం చేయాలి అని చెప్పి పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే దేశానికి ఆటంబాంబు కావాలి, ప్రపంచంలో అందరి దగ్గర బాంబు ఉంది, మన దగ్గర ఎందుకు ఉండకూడదని చెప్పి గట్టిగా నినదించి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత చేసిన మొదటి పనే పోఖ్రన్ రెండు విస్ఫోటనం. తద్వారా ప్రపంచ దేశాల సరసన భారతదేశం చేరటం ఏదైతుందో అది కూడా చాలా గొప్ప విషయం. కనుక ఆ రోజు ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యాలు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ నిష్కలంక రాజకీయ నాయకుడు ఎవరు అంటే అటల్ బిహారీ వాజ్పేయి, అందరూ ముక్తకంఠంతో చెప్తారు. ఆ విధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి సుపరిపాలన కూడా ప్రజలకు తెలియజేయటం, అలాగే పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారు ఏ విధంగా పరిపాలించారు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారనే విషయం కూడా ప్రజలకు తెలియజేయటం, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున అభివృద్ధి ఏ విధంగా చేస్తుంది, ఆ విధంగా సుపరిపాలన అంటే కూటమి ప్రభుత్వం అని చెప్పి ప్రజలకు తెలియజేసే విధంగా ఈ యొక్క యాత్ర ఉంటుంది. ఈ యాత్రలో మోహన్ యాదవ్ గారు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు పాల్గొంటారు. తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు పాల్గొనటం, చివరికి అమిత్ షా గారు లాంటి వ్యక్తి కూడా చివరి ముగింపు సభలో పాల్గొనటం, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ సభలో పాల్గొనటం, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొనే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా పెద్ద ఎత్తున ఈ యాత్ర సఫలమై అందరి యొక్క జీవితాల్లో, అలాగే రాజకీయ నాయకుడు కూడా తను ఏం చేస్తున్నాను ప్రజలకనే విషయాన్ని స్మరణ చేసుకోవడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారిని చూస్తే తప్పనిసరిగా నీతి నిజాయితీగా జీవించాలనే విషయం ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఆ విధంగా రాజకీయ నాయకులు కూడా గొప్ప స్ఫూర్తి ప్రేరణ కలిగించే విధంగా ప్రజలకు సేవ చేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారి రథం ఈ బస్సులో ఇవాళ మంచి రోజు, ఎందుకంటే పాతూరు నాగభూషణం గారి పుట్టినరోజు, ఆరుద్ర నక్షత్రం, ఈరోజు అభిషేకం, అలాగే పక్కన గురువు షిరిడి సాయినాథుడి యొక్క ఆశీస్సులు, అలాగే గోమాతల యొక్క ఆశీస్సులు, వీటన్నిటి నేపథ్యంలో ఇవాళ ఇవాళ ఈ యొక్క బస్సు మాకు అందజేయటం ఏదైతుందో చాలా గొప్ప విషయం. కనుక ఈ సందర్భంగా పాతూరు నాగభూషణ్ గారికి, ఆయన మిత్రుడు జగదీష్ గారికి, ధర్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ.